జూనియర్ ఎన్టీఆర్ తో భేటీ అయ్యారట ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. విషయం తెలిసి చంద్రబాబు షాక్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ అలాగే జగన్మోహన్ రెడ్డితో ఇది మాట్లాడినట్టుగా సమాచారం. సో ప్రత్యేకించి ఈ పిలుపు సీఎం జగన్ నుంచే వినిపించిందట. సో జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చి మరి ఆయన ప్రత్యేకంగా కలిసినట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ సపోర్ట్ చేయబోతున్నారని తెలిసి జగన్మోహన్ రెడ్డి పరుగున వచ్చి ఎన్టీఆర్ని మీట్ అయినట్టుగా సమాచారం అందుతోంది. త్వరలో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారంలో భాగం కాబోతున్నారని, అందుకే తన సినిమా విషయాలు కూడా త్వరితగతిన పూర్తి చేస్తున్నారన్న విషయం వైసీపీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చారట. జూనియర్ ఎన్టీఆర్తో ఈ విషయం గురించి చర్చించారట. మీరు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తే మళ్ళీ అందలం ఎక్కేది నారా వారి కుటుంబమే. చంద్రబాబు నాయుడు అలాగే ఇంకా లోకేష్ వాళ్ళిద్దరూ ఎంత ద్రోహం చేశారో నందమూరి కుటుంబానికి మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళని అందలం ఎక్కిస్తే జరిగేదేంటో మీకే తెలుసు అంటూ చెప్పారట. మొత్తానికి అదేదో అన్నట్టుగా వాళ్ళల్లో వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళు చూసుకుంటారు, అంతేగాని ప్రతిపక్ష పార్టీలో నుంచి వచ్చిన మీరు మా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అని మనసులో అనుకున్న ఎన్టీఆర్ తాజాగా జూనియర్ ఎన్టీఆర్ అయితే మరి ఎంతో చక్కగా ఒక ఫ్రెండ్షిప్ బాండ్ని మోటివ్గా తీసుకుని మరి జగన్మోహన్ రెడ్డితో ఈ విషయం గురించి చెప్పారట. పొలిటికల్గా ఇప్పట్లో వచ్చే ఉద్దేశం లేదని, ఒకవేళ వస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తానని, తెలుగుదేశం పార్టీ అనేది ఒక పార్టీ మాత్రమే కాదు, అదొక ఎమోషన్, అది మా కుటుంబ సభ్యుల యొక్క అద్భుతమైనటువంటి పరంపర, దానిని కొనసాగించి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత నాకు ఉంది. అందులో ఒక సేవకుడిగా ఉండడానికైనా నేను సిద్ధమే అన్నారట తారక్.